This is Revathi. Welcome to Andamaina kathala podarillu Maharshi episode number ninety two. సాయంత్రానికి హోటల్ రూమ్ నుంచి ఆఫీస్కి చేరుకున్న మహర్షి తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చోగానే బెనర్జీ గారు కూడా లోపలికొచ్చి, నీకోసమే వెయిట్ చేస్తున్నాను మహర్షి అంటూ మహర్షికి ఎదురుగా వచ్చి కూర్చుంటారు. దేనికి బెనర్జీ గారు అని అడుగుతాడు మహర్షి. గౌతమ్ మీ ఇంటి నుంచి వచ్చిన తర్వాత మా ఇంటికి వచ్చాడు. అక్కడ అనుకోని పరిస్థితుల్లో గౌతమ్ దృష్టిలో తాన్యాన్ని నెగిటివ్ చేయాల్సి వచ్చింది. తాన్యా మీద ద్వేషం పెంచుకున్న గౌతమ్ తాన్యాని వెతుక్కుంటూ వెళ్ళి తనని ఏమైనా చేస్తాడేమోనని భయపడి తన చదువు కోసం విదేశాలకు వెళ్ళిందని అబద్ధం చెప్పాను అంటూ అక్కడ జరిగింది వివరిస్తాడు. మహర్షి అదంతా విని, తొందరలో నోటికి వచ్చింది చెప్పినా మంచి పని చేశారు బెనర్జీ గారు. లేదంటే గౌతమ్ నిజంగానే తాన్యాన్ని వెతుక్కుంటూ వెళ్ళేవాడు. అప్పుడు ఉన్న విషయాలన్నీ తాన్యాకి తెలిసేవి. గౌతమ్ దృష్టిలో అవంతి చెల్లెలు ఇక్కడ లేదు, విదేశాల్లో ఉంది అన్నట్టుగానే ఉండనివ్వండి అంటాడు. ఇంతకీ అవంతి ఎలా ఉంది మహర్షి? నీ మీద ఇంకా మండిపడుతుందా అని అడుగుతారు బెనర్జీ గారు. మండిపడకుండా ఎలా ఉంటుంది? అసలు మనం మోడలింగ్ గురించి మాట్లాడుకున్న విషయాన్ని ఎవరు వీడియో తీసి ఉంటారు అని అడుగుతాడు. ఇంకెవరై ఉంటారు? వాళ్ళకి ఇన్ఫార్మర్గా శంకర్, జాన్వి ఉన్నారు కదా, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అయ్యుంటారు అంటాడు బెనర్జీ గారు. శంకర్ మారిపోయాడనే విషయం బెనర్జీ గారికి తెలియక ఇలా అంటున్నారు. అయితే ఈ పని జాన్వి చేస్తుంటుంది. ఇప్పుడు నేను జాన్విని కదిలించకపోవడమే మంచిది అని అనుకుంటాడు. ఫోన్లో అమ్మాయిల గురించి మాట్లాడిన మహర్షి మాటలను అవంతి తలుచుకొని కన్నీళ్ళు పెడుతుంటుంది. కొన్ని నిమిషాలకి కన్నీళ్ళు తుడుచుకొని, అసలు నేను ఆయన మాటలకి ఎందుకు ఏడవాలి? ఆయన ఏ అమ్మాయితో తిరిగితే నాకెందుకు? ఎంతమందితో పోతే నాకెందుకు? ఎంతోమంది ఎంగిలి పడుతున్న ఆయన గారి శరీరంతో నా శరీరం ఎంగిలి పడటం లేదు కదా. మరి అలాంటప్పుడు ఆయన ఎవరిని ముట్టుకుంటే నాకేంటి? నా మెడలో ఈ తాళి పడకపోయి ఉంటే ఆయన ఎవరితో తిరిగినా నాకింత బాధ అనిపించకపోయేది, పట్టించుకోకపోయేదాన్ని. నేను కూడా ఇప్పుడు అలాగే ఉండొచ్చు కదా. ఏదో నా మెడలో తాళి కట్టడని మాటే కానీ నేను ఆయనకి భార్యని కాదు అనుకొని ఆయన ఎవరితో తిరిగితే నాకెందుకు అన్నట్టుగా ఎందుకు ఉండకూడదు? మహర్షి గారికి నాకు మధ్య ఒక తాళి బంధం మాత్రమే ఏర్పడింది. అంతకు మించి ఇక ఏ బంధం లేనప్పుడు నేను పిచ్చిదానిలాగా ఆయన క్యారెక్టర్ గురించి తలుచుకొని ఎందుకు ఏడవాలి? ఆయన ఎవరితో తిరిగినా నాకు సంబంధం లేదు. నేను నా గుండెను రాయిని చేసుకుంటూ నా చెల్లెల కోసం బతుకుతాను అంటూనే మళ్ళీ ఏడుస్తూనే ఉండిపోతుంది.
ఆ ఏడుపులోనే మహర్షిని చూసిన క్షణం నుంచి మహర్షి తన మెడలో తాళి కట్టిన క్షణం వరకు అంతా ఒక్కసారిగా గుర్తు తెచ్చుకొని, నిజానికి మహర్షి గారు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు. బలవంతంగానే నేను ఆయన జీవితంలోకి వచ్చాను. ఒకవేళ ఆయన నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంటే అది తప్పు అవుతుంది. కానీ నేనే ఆయన జీవితంలోకి బలవంతంగా వచ్చి ఆయనతో అలా ఉండకూడదు. ముందు నేను నా మనసుకి నేనే సర్ది చెప్పుకోవాలి. నా మనస్తత్వంలోనే మార్పు రావాలి. అప్పుడే ఇదంతా భరించగలుగుతాను. నాకు నా చెల్లెల జీవితం ముఖ్యం, దాని సంతోషం ముఖ్యం. నా జీవితం ఇలా నాశనమైందని తెలిస్తే నాకంటే ఎక్కువ అది తట్టుకోలేదు. నా చెల్లెల కోసమైనా నేను ఈ తాళిని పెట్టుకొని మహర్షి గారి భార్యగా ఇక్కడే ఉండాలి. కానీ మానసికంగా మాత్రం ఆయన్ని నా భార్యగా ఎప్పటికీ ఒప్పుకోను అంటూ మనసులోనే రకరకాల నిర్ణయాలు తీసుకొని గిరిగీసుకుంటూ బాధపడుతుంది. కొద్దిసేపటికి ఓ సర్వెంట్ జ్యూస్ గ్లాస్తో అక్కడికి వచ్చి, మేడం మధ్యాహ్నం కూడా సరిగ్గా భోజనం చేయలేదు కదా, ఈ జ్యూస్ తాగండి అంటూ జ్యూస్ ఇవ్వబోతుంది. అవంతి తన వైపు చూసి అక్కడ పెట్టి వెళ్ళు అని అంటుంది. త్వరగా తాగండి మేడం అని చెప్పి జ్యూస్ అక్కడ పెట్టి వెళ్ళబోతుంటే, నీ దగ్గర ఫోన్ ఉందా అని అడుగుతుంది అవంతి. సర్వెంట్ వెనక్కి తిరిగి ఉంది మేడం అని చెప్తుంది. నా ఫోన్ మర్చిపోయి వచ్చాను, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, ఒకరికి ఫోన్ చేసుకోవాలి అని అంటుంది. సరే మేడం అని చెప్పి ఆమె జాకెట్లో ఉన్న ఫోన్ తీసి తనకిస్తుంది. నువ్వు వెళ్ళు, నేను ఫోన్ మాట్లాడి తెచ్చిస్తాను అని చెప్తుంది. సరేనండి అని చెప్పి సర్వెంట్ వెళ్ళిపోతుంది. మనసు నిండా బాధతో ఆఫీసు కూడా వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోయిన గౌతమ్ అనోన్ నెంబర్ నుంచి కాల్ రావడం చూసి బాధను దిగమింగుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. హలో గౌతమ్, నేను అవంతిని అంటూ అటు నుంచి వినపడుతుంది. స్నేహితురాలి గొంతు వినగానే సంతోషంతో ఎక్సైట్మెంట్ అవుతూ మళ్ళీ అంతలోనే స్థితిగతులను గుర్తు తెచ్చుకొని కోపం తెచ్చుకుంటూ ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతాడు. నన్ను క్షమించమని అడగటానికి ఫోన్ చేశాను గౌతమ్. నేను నిన్ను చాలా బాధ పెడుతున్నానని నాకు తెలుసు. కానీ గౌతమ్, నేను కొన్ని పరిస్థితుల వల్ల ఇక్కడ ఉండిపోవాల్సి వస్తుంది. నన్ను అర్థం చేసుకో గౌతమ్, దయచేసి మన స్నేహాన్ని దూరం చేయకు అని అంటుంది.
మన స్నేహం కంటే నీకు నీ మొగుడే ఎక్కువ అని నిర్ణయం తీసుకున్నావు కదా, మళ్ళీ స్నేహం గురించి కపట నాటకాలు ఆడతావెందుకు? అసలు నువ్వు నాకు నిజమైన స్నేహితురాలు అయ్యుంటే నీకు జరిగిన ఆ పెళ్లి గురించి ఎందుకు దాచిపెట్టేదానివి అని అడుగుతాడు. మా పెళ్లి గురించి తెలిస్తే ఇలాగే బాధపడతావని చెప్పలేదు గౌతమ్ అంటుంది. నువ్వు అక్కడ ఉంటే నేను ఇంకా బాధపడుతున్నాను అవంతి, మరి నేను బాధపడుతున్నాను అనేసి మహర్షిని వదిలేసి ఎందుకు రాలేదు అని అడుగుతాడు. అనుకోని పరిస్థితుల్లో మా చెల్లెలు ఈ పెళ్లిని జరిపించింది, తన కోసం నేను ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది అని అంటుంది. ఎవరెవరి కోసమో నీ జీవితాన్ని త్యాగం చేసుకుంటున్నావు అవంతి, కానీ ఈ స్నేహితుడి కోసం మాత్రం ఏమీ చేయలేవు. నీ స్నేహంలో నేను బాగా మోసపోయాను. ఎప్పుడైతే నా శత్రువుకి నువ్వు భార్యవి అయ్యావో అప్పుడే నువ్వు కూడా నాకు శత్రువు అయినట్టు. కానీ నేనే ఇన్నాళ్ళు నా పక్కన ఉన్న శత్రువుని గుర్తించలేక గుడ్డి నమ్మకంతో ఉండిపోయాను. మన స్నేహానికి ఎప్పుడో బాయ్ చెప్పాను కాబట్టి ఇక నువ్వు కూడా నాకు ఫోన్ చేసి నాకు మనశ్శాంతి లేకుండా చేయకు అని చెప్పి కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. గౌతమ్ మాటలు అవంతిని ఇంకా బాధ పెడుతుంటాయి. నైట్ తొమ్మిదవుతుండగా మహర్షి ఇంటికొస్తాడు. అవంతి భోజనం చేసిందా అని అడుగుతాడు సర్వెంట్ని. ఏదో కొంచెం తిన్నారు సార్ అని చెప్తుంది. తన కోపాన్ని భోజనం మీద చూపించడం ఎందుకో అని అనుకొని బాధగా పైకి వెళ్తాడు. అవంతి మరొక రూములో ఉంటే మహర్షి వచ్చాడని తెలిసి బాధని దిగమింగుకుంటూ మహర్షి దగ్గరికి వస్తుంటుంది. అప్పుడే మహర్షి షర్ట్ విప్పి పక్కకు వేసి టవల్ భుజం మీద వేసుకొని బాత్రూంలోకి వెళ్ళబోతుండగా అవంతి లోపలికి వస్తుంది. షర్టు లేని మహర్షిని కాస్త ఇబ్బందిగా చూస్తూనే మహర్షి భుజం మీద ఉన్న పుట్టిమచ్చని తెలియకుండానే మైండ్లో ముద్ర వేసుకుంటుంది. తను అలా సడన్గా వచ్చి చూసేసరికి మహర్షి కూడా ఇబ్బంది పడుతూ భుజాన వేసుకున్న టవల్ని చుట్టూ కప్పుకొని నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు. అవును అన్నట్టుగా తల ఊపుతుంది. దేని గురించి అని అడుగుతాడు. రేపు మా చెల్లెలు వస్తుందన్న విషయం మీకు తెలుసు కదా అని అడుగుతుంది. తెలుసు, రేపు బస్ స్టాప్కి వచ్చి పికప్ చేసుకోమని నాకు కాల్ చేసింది అంటాడు. ఆ పది రోజులు మన మీద తాన్యాకి అనుమానం రాకుండా ఎలా నటించారో ఇక మీద కూడా నేనంటే మీకు ప్రాణం అన్నట్టుగా తాన్యా ముందు నటించాలి అని అంటుంది.
పిచ్చి మొహమ, నటించడం ఏంటి? నిజంగానే నువ్వు నా ప్రాణమై కూర్చున్నావే రాక్షసి. ఎవరితోనూ ఎలాంటి ఫీలింగ్స్కి ఎమోషన్స్కి లొంగకుండా జీవితాంతం ఒంటరిగా ఉండాలనుకున్నాను. కానీ మొదటి చూపులోనే నీకు కనెక్ట్ అయిపోయి ఇప్పుడు భరించలేని గుండె కోతను అనుభవిస్తున్నాను అని మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. చెప్పేది వింటున్నారు కదా అని అడుగుతుంది ఏమరపాటుగా కనిపిస్తున్న మహర్షిని కోపంగా చూస్తూ. వింటున్నాను అని అంటాడు పెళ్ళానికి కొంచెం భయపడుతూ. తన దృష్టిలో మనం అన్యోన్య దంపతులుగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ గురించి, మన ఎడబాటు గురించి నా చెల్లెలికి తెలియకూడదు. అలాగే మీరు ఉదయం అంతా ఎవరితో తిరుగుతారో ఏం చేస్తారో అది పూర్తిగా మీ ఇష్టం. మీ క్యారెక్టర్కి అడ్డు చెప్పే వాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు. కానీ నైట్ టైం మాత్రం నా చెల్లెలికి అనుమానం రాకుండా ఇంటికి రండి. మీ వైపు నుంచి నేనేదైనా కోరుకునేది ఉంది అంటే అది నా చెల్లెలు సంతోషం మాత్రమే అంటూ ఒక్కొక్క పదాన్ని కష్టంగా పలుకుతుంది. అవంతి అలా అనేటప్పుడు తన కళ్ళల్లో ఆ బాధని మహర్షి గమనిస్తుంటాడు. ఎంత గట్టి నిర్ణయం తీసుకున్నా మెడలో తాలిపడి భర్త అనిపించుకున్నాక బాధ లేకుండా ఉండదు కదా. నేను చెప్పింది అర్థమైంది కదా అని అడుగుతుంది. అర్థమైంది. నా వైపు నుంచి తాన్యాకి ఎలాంటి అనుమానాలు రాకుండా చూసుకుంటాను అంటాడు. అదే మాట మీద ఉండండి అని చెప్పి వెళ్ళబోతుంటే, నాది కూడా ఒక విషయం అవంతి అంటాడు. వెళ్ళబోతున్న తను ఆగిపోయి ఏంటి అన్నట్టుగా చూస్తుంది. నువ్వు నా మీద పంతం సాధించడం కోసం ఎప్పుడు కూడా భోజనం మీద అలగొద్దు. నా మీద ఉన్న కోపాన్ని వేరే రకంగా తీర్చుకోగాని ఆకలితో మాత్రం నువ్వు పస్తునుండొద్దు. నువ్వు అలా ఉంటే నేను తట్టుకోలేను అని చెప్తాడు బాధగా. అవంతి కొర కొర చూస్తూ, నా మీద ప్రేమ ఉన్నట్టు నటించమని చెప్పింది నా చెల్లెల ముందు గాని నా ముందు కాదు అని చెప్పి ముందు పడుతున్న జడని వెనక్కి విసురుగా వేసుకుంటూ వెళ్తుంటే ఆ జడ మహర్షి కళ్ళకి తగిలి కళ్ళు నలుపుకుంటూ బయటికి వెళ్ళిన తనని చూసి, ముందు ముందు ఈ కోపిష్టి సూర్యకాంతంతో నాకు కష్టాలే అని అనుకుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. నైట్ తొమ్మిది అవుతుండగా మిథున కిచెన్లో ఉండి, పాపం నిన్న వెంకట్ చికెన్ కోసం చాలా ఆశపడ్డాడు అనుకుంటూ చికెన్ లెగ్ పీస్ కర్రీ చేస్తుంటుంది. అప్పుడే వెంకట్ బయట నుంచి లోపలికొచ్చి కర్రీ వాసనని ఇష్టంగా పిలుస్తూ కిచెన్లోకి వచ్చి, వావ్ చికెన్ కర్రీనా, నిన్న నాకు కర్రీ మిగిలించకుండా తిన్నావని చెప్పి ఇవాళ చేస్తున్నావా దుష్టశక్తి అని అడుగుతాడు.
నీకోసం ఏమీ చేయట్లేదు అష్టదరిద్రుడా, నాకే చేయాలనిపించింది చేస్తున్నాను అని అంటుంది చిరుకోపంతో. తన మాటలకి కాస్త నిరాశపడుతూ, సరేలే ఎలా చేస్తే ఏంటి కానీ ఈ రోజైనా నాకు కూర ఉంచుతావా లేకపోతే మొత్తం మింగేస్తావా అని అడుగుతాడు. మళ్ళీ కోపంగా చూసి గరిటతో వేగిపోయిన చికెన్ లెగ్ పీసులు తీసి డిష్లోకి పెడుతుంది. బాగా ఆకలిగా ఉంది, త్వరగా కానివ్వు అంటాడు. అయిపోయింది, నువ్వు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర రైస్ వడ్డించుకో, నేను తీసుకొస్తాను అని చెప్తుంది. సరే అని చెప్పి వెంకట్ వెళ్ళిపోయి ఒక ప్లేట్లోకి రైస్ వడ్డించి తన ప్లేట్లో కూడా రైస్ వడ్డించబోతుండగా, నాకు వడ్డించుకు, ఇవాళ సాటర్డే నేను తినను, ఫాస్టింగ్ అని అంటుంది. అవునా, మరి ఫాస్టింగ్ అయ్యుండి నువ్వు తినకపోతే చికెన్ ఎందుకు చేశావు అని అడుగుతాడు. చేశాను కదా తినరాదు అని అంటుంది కాస్త సీరియస్గా ప్లేట్లోకి వడ్డిస్తూ. వెంకట్ నవ్వుకొని, చికెన్ నా కోసం చేసి పైకి మాత్రం పొగరు నటిస్తుంది అని అనుకొని భోజనం కలుపుకోవడానికి రెడీ అవుతూ, ఫాస్టింగ్ అని చెప్పి పూర్తిగా ఖాళీ కడుపుతో ఉండకూడదు, డిన్నర్ బదులు ఏదైనా తీసుకో అని చెప్తాడు. జ్యూస్ తాగుతానులే నువ్వు కానివ్వు అని చెప్పి వెంకట్ పక్కన కూర్చొని భోజనం కూర వడ్డిస్తూ ఉంటుంది. నేను వడ్డించుకుంటానులే, నువ్వు వెళ్ళి జ్యూస్ చేసుకో అని చెప్తాడు. సరే అని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఒక్క ఫ్రూట్ కూడా ఉండదు. అయ్యో, సమయానికి ఫ్రూట్స్ కూడా లేవే అని అనుకొని నిరాశగా ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేస్తుంది. ఫ్రూట్స్ తీసుకోలేదేంటి అని అడుగుతాడు వెంకట్ భోజనం చేస్తూ. నాకు ఇప్పుడేమీ తీసుకోవాలనిపించడం లేదులే, నేను వెళ్ళి ఇక పడుకుంటాను అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఈ దుష్టశక్తికి ఏమైంది, ఇంతకు ముందే కదా జ్యూస్ చేసుకుంటానన్నది అని అనుకుంటూ వెంకట్ భోజనం చేస్తుంటాడు. మిథున ఆకలి కడుపుతోనే బెడ్ మీద పడుకొని మెసులుతూ, ముందు చూసుకొనుంటే ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తెచ్చుకునేదాన్ని, అదే అన్నయ్య దగ్గర ఉండి ఉంటే ఇవన్నీ అన్నయ్యే చూసుకునేవాడు, జ్యూస్ కూడా అన్నయ్యే చేసిచ్చేవాడు. రేపు ఒకసారి అన్నయ్య దగ్గరికి వెళ్ళి రావాలి అని అనుకుంటుంది. వెంకట్ భోజనం ముగించేసి వాటర్ బాటిల్ కోసం ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ తాగి బాటిల్ అక్కడ పెట్టి ఫ్రిడ్జ్ డోర్ వెయ్యబోతుండగా ఏదో అనుమానంతో ఫ్రిడ్జ్ అంతా చూస్తాడు. ఫ్రిడ్జ్లో ఒక్క పండు కూడా లేకపోయేసరికి పాపం ఫ్రూట్స్ లేకనే జ్యూస్ చేసుకోలేదట్టుంది, పిచ్చిగా అరుస్తుందని మాటే కానీ ఆకలికి అస్సలు ఆగలేదు అని అనుకొని ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వెంకట్ మిథున మధ్య ఉన్న దూరం దగ్గరగా మారుతుందా? బావగారి కంపెనీలో జాబ్ చేయాలనే ఆలోచనతో రాబోతున్న తాన్యాకి అది కుదురుతుందా? మహర్షి, అవంతి, వెంకట్ మిథున మధ్య కాకుండా ఇకపై గౌతమ్ తాన్యా మధ్య ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి తెలుసుకోవాలంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.